సర్వే జీవా సుఖినో భవంతు. Welcome to garden vlogs by Prasu. February పన్నెండు బుధవారం సాయంత్రం నుంచి మన ఆస్టిన్ టెక్సస్లో మళ్ళీ చలి మొదలవుతోందండి. అందుకని నేనైతే నా మొక్కలు లోపల పెట్టేసుకున్నాను. మీరు కూడా చూస్తారు కదా అనేసని నేను ఈవేళే మొక్కలన్నీ లోపల పెట్టి ఒక చిన్న వీడియో తీశాను. నా మొక్కల్ని నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను, ఎలా పెట్టాను అనేది చూద్దామని ఒక చిన్న ప్రయత్నం అండి. ఇదిగోండి బ్రహ్మకమలం, తమలపాకు, బిల్వ, అలాగే బుజ్జి బుజ్జి గులాబీ మొక్కలు, ఇవన్నీ గోడ పక్కగా మన గరాజ్ డోర్కి దూరంగా పెట్టేసుకున్నాను. ఇలా ఇంకో కొన్ని చిన్న మొక్కలేమో ఈ స్టాండ్స్లో పెట్టేశానండి. ఈ స్టాండ్లన్నీ నేను కాస్కోలో కొన్నాను. నాకు ఇలాంటివి రెండు స్టాండ్లు ఉన్నాయి. రెండు స్టాండ్లు నిండిపోయి నాకు ఒక సైడ్ గరాజ్ అంతా నిండిపోతుంది నా మొక్కలతోటి. నాకు మొక్కలు ఎక్కువ ఉండడం వల్ల నేనైతే గ్రో లైట్స్ వాడను. కాకపోతే అందరికీ గ్రో లైట్స్ వాడమనే రికమెండ్ చేస్తాను. గ్రో లైట్స్ వాడితే మొక్కలు బాగా ఉంటాయి అనేసి వేరే వాళ్ళు చెప్తే విని చెప్తున్నానండి. గ్రో లైట్స్ వాడడం చాలా మంచిది. నేనైతే ఈ గులాబీ మొక్కలతో సహా అన్నీ లోపల పెట్టేసుకున్నానండి. నాకు గులాబీ మొక్కలు కూడా కుండీల్లోనే పెంచుతున్నాను. అది ఎందుకు పెంచుతున్నాను అనేది ఇంకొక వీడియో తీసి తప్పకుండా చెప్తాను. ఇలా అన్నీ అండి, సన్నజాజి, కరివేపాకు మొత్తం లోపలికి రావాల్సిందే. ఎందుకంటే మన ఇండియా టెంపరేచర్స్ అయితే జీరో మైనస్ జీరోలకి వెళ్ళిపోతుందండి. అందుకోసం అనేసి అని అన్నీ లోపల పెట్టేసుకున్నాను. మొక్కలు అస్సలు చలి తట్టుకోలేవు. ఇవన్నీ ఇండియన్ ట్రాపికల్స్ కదండి, అందుకని లోపల పెట్టేసుకోవాల్సిందే. చూశారు కదా, అన్నీ ఇలా జాగ్రత్తగా పెట్టుకున్నాను. మీరు కూడా హీటెడ్ గ్రీన్ హౌస్లోనో లేదా గరాజ్లో విత్ గ్రో లైట్స్ ఇంట్లోనో జాగ్రత్తగా కాపాడుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్స్ పెరగట్లేదు. Please, thank you.